సదా నిన్నే సేవించు, ప్రేమించు, ఆనందించు భాగ్యము ఇప్పుడే ఇక్కడనే ప్రసాదించు. ఓ నిత్య జ్యోతిష.
ఓం సద్గురుదేవాయ పరమపూజ్యాయ పురుషోత్తమాయ సచిదానంద స్వరూపాయ శ్రీ గోపాలస్వామి పరబ్రహ్మణే నమః. నా గురువైనటువంటి కళాగోపాలస్వామి పాదాలకు నమస్కరిస్తూ Govinda Bhakthi TV channel ప్రేక్షకులకు వీక్షకులకు నమస్కారం. ఈరోజు భగవద్గీత అనే మహాగ్రంథం పుట్టినరోజు. 5000 సంవత్సరాల క్రితం శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునికి చెప్పినటువంటి భగవద్గీత ఈరోజు దాదాపు 5000 సంవత్సరాల జరుగుతున్నా కూడా ఒక గ్రంథానికి జన్మదినం ఉన్నదంటే ఈ ప్రపంచంలో ఎటువంటి గ్రంథానికి కూడా పుట్టినరోజు లేదు. ఎందుకంటే ఆయన చెప్పినటువంటి మాటలు 84 లక్షల జీవరాశుల్లో నేను ఉన్నానని ఆయన చెప్పడం జరిగింది. పరమాత్మ సాక్షాత్తు భూమి మీదకి వచ్చి ఈ జీవరాశులన్నిటికి కూడా నేనే ఆధారం, నేనే ప్రపంచమని చెప్పినటువంటి విధానం ఎట్లా ఏదైతే ఉన్నదో అది చాలా గొప్ప విషయం. ఈ విషయాన్ని చిన్నప్పటి నుంచే పిల్లలకు పాఠ్యపుస్తకాలలో భగవద్గీత ప్రచురించినట్టయితే వాళ్ళకు ఒక భవిష్యత్తు నిర్మాణం అవుతుంది. ఈరోజు చిన్నపిల్లలప్పుడే ఆత్మహత్యలకు పాల్పడుతున్నటువంటి వారికి ఈ భగవద్గీత బోధన చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇది చనిపోయిన తర్వాత వినాల్సినటువంటిది కాదు, బ్రతుకున్నప్పుడే నేర్చుకోవాల్సినటువంటి ఇది బ్రహ్మ విద్య. దీని ప్రతి ఒక్కరు కూడా నేర్చుకోవాల్సిందే. భగవద్గీత అనేది మూల ఆధారమైనటువంటి వారికి ఒక హిందువుకే కాదు, సర్వజీవులకు కూడా, అన్ని మతాలకు కూడా ఇది ఆధారమైనటువంటిది. ప్రతి ఒక్కరు కూడా భగవద్గీతను చదవాలి అనే విధంగా మేము కోరుకోవడం జరుగుతుంది. ఆయన ఏమని చెప్పాడు భగవద్గీతలో? నేను పర్వతాలలో మేరు పర్వతాన్ని అని చెప్తే ఈరోజు పర్వతాన్ని రాళ్లకు పూజించే వాళ్ళనే వాళ్లకు బుద్ధి చెప్పాల్సినటువంటి విధానం ఉన్నది. ఎందుకంటే నేను మేరు పర్వతంలో అని భగవద్గీతలో చెప్పబడి ఉన్నది. చెట్లలో రావి చెట్టును చెట్టుకు పూజించమని చెప్పినటువంటి ఈ భగవద్గీతలో ఉన్నది. కాబట్టి సింహాలని, జంతువులని, అన్ని పక్షులలో కూడా నేను గరుత్మంతుణ్ణి, జంతువుల్లో సింహాన్ని అని చెప్పబడి ఉన్నది కనుక ఆయన మనుషుల్లో రాజుని అని కూడా చెప్పబడి ఉన్నది భగవద్గీతలో. అందుకనే అందరినీ కూడా ఈ నా అంశలే అని కూడా ఆయన విశ్వరూప దర్శనంలో చెప్పడం జరిగింది.
కానీ ప్రజలందరూ మనం నేర్చుకోవాల్సినటువంటి విధానం ఒకటి ఉన్నది. ఈ భగవద్గీతను ప్రతి ఒక్కరు కూడా చదవాలి. ప్రభుత్వాలు కూడా ఆలోచించి ఈనాడు పాఠ్యపుస్తకాలలోనే భగవద్గీతను ప్రచురణ చేయాలి అనే విధంగా మేము కోరుకోవడం జరిగింది. భగవద్గీత అనేది అందరికీ మూలాధారమైనటువంటిది. 5000 సంవత్సరాలు గడిచినా కూడా ఈ రోజుకు జన్మదినం జరుపుకున్నటువంటి గ్రంథానికి మేము నమస్కరిస్తూ ఉన్నాం. ఇది హిందువుల యొక్క మహాభాగ్యంగా మేము కోరుకుంటూ ఉన్నాం. జై గురుదత్త, జై శ్రీమన్నారాయణ.